Welcome to nine V news. నా పేరు సుమలత.
గుంటూరు జిల్లా తాడేపల్లి మంత్రి నారా లోకేష్ సొంత నిధులతో తాడేపల్లి మండలం కుంచనపల్లి గ్రామంలో ఉన్న ఆంధ్రరత్న ఎత్తిపోతల పథకంకు మరమ్మతులు చేయించారు. సుమారు ఎనిమిది లక్షల యాభై వేలతో తుప్పు పట్టిన నూట యాభై హెచ్పి మోటార్లకు మరమ్మతులు చేయించారు. మంత్రి నారా లోకేష్ ఆదేశాలతో స్థానిక కూటమి నాయకులు గురువారం నూతన మోటార్లకు స్విచ్ ఆన్ చేసి సాగునీటిని విడుదల చేశారు. దీంతో రైతులు, స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ మంత్రి నారా లోకేష్కు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా మంగళగిరి నియోజకవర్గ పరిశీలకులు ముమ్మడి సత్యనారాయణ మాట్లాడుతూ మోటార్లకు మరమ్మతులు చేయడంతో కుంచనపల్లి, ప్రాతూరు, గుండిమేడ, చిర్రవూరు గ్రామాల్లో మూడు వేల ఏడు వందల ఎకరాలకు సమృద్ధిగా సాగునీరు అందుతున్నాయన్నారు. రెండు వేల మంది రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. ఎత్తిపోతల పథకం స్కీమ్ యొక్క సమస్యను రైతులు, స్థానిక నాయకులు మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకువెళ్లగా ఆయన రైతుల సమస్యను దృష్టిలో పెట్టుకుని వెంటనే ప్రభుత్వంతో సంబంధం లేకుండా లక్షల విలువ సొంత నిధులతో మరమ్మతులు చేయించడంతో గొప్ప విషయమన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన అన్ని హామీలు మంత్రి నారా లోకేష్ అమలు చేస్తూ దేశంలోనే ఆదర్శవంతమైన నియోజకవర్గ మంగళగిరిని అభివృద్ధి చేస్తున్నారని పేర్కొన్నారు. కుల, మత పార్టీలకు అతీతంగా నియోజకవర్గ ప్రజల సమస్యలు పరిష్కరించడానికి మంత్రి నారా లోకేష్ కృషి చేస్తున్నట్లు చెప్పారు. గత పాలకులు తుప్పుపట్టిన పైపులను కూడా మార్చలేకపోయారని ఆరోపించారు. అధికారంలోకి వచ్చినప్పటి నుండి కూటమి ప్రభుత్వం రైతులకు అండగా నిలబడి ఆదుకుంటుందన్నారు. ఇచ్చిన హామీలను అనుగుణంగా సూపర్ సిక్స్ పథకాలు విజయవంతంగా అమలు చేస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కిందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు దాసరి కృష్ణ, జనసేన మండల పార్టీ అధ్యక్షులు సామల నాగేశ్వరరావు, బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు లక్ష్మణ్, టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి కొల్లు శేషు, జనసేన మండల ప్రధాన కార్యదర్శి లాల్ చంద్, నీటి సంఘం అధ్యక్షురాలు మేడూరి ధనలక్ష్మి, గ్రామ పార్టీ అధ్యక్షులు, గ్రామ ప్రధాన కార్యదర్శులు, రైతులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రరత్న పంపింగ్ స్కీమ్ పైపులు పంపులు పాడైపోయిన సందర్భంగా రైతులందరి కోరిక మేరకు నారా లోకేష్ గారిని ఇక్కడ ఉన్న పరిస్థితి తెలియపరచడంతో ఆయన సొంత నిధులతో సుమారు ఎనిమిదిన్నర లక్షల రూపాయలు ఆయన వెచ్చించి ఈరోజు ఈ పంపులు రిపేర్ చేయటం జరిగింది. ఇక్కడున్న ప్రజలందరికీ ఒకటే చె- చెబుతున్నాం, ఎందుకంటే నారా లోకేష్ గారు ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారం ప్రతి ఒక్కరి హామీని నెరవేర్చే బాధ్యత నారా లోకేష్ గారు తీసుకుంటున్నారు. ఎందుకంటే హామీ ఇచ్చిందే కాదు, గతంలో ఈ నియోజకవర్గంలో శ్మశాన వాటికలు ఎక్కువ ప్రతి విలేజ్లో ఎక్కువ సమస్య అది. దాన్ని ఆయన సొంత నిధులతో ఈ నియోజకవర్గంలో హిందూ శ్మశ హిందూ శ్మశాన వాటికి అవనండి, అలాగే ఏ క్రిస్టియన్ అవనండి, ఎన్ని శ్మశాన వాటికిని కూడా ఆయన సొంత నిధులతో అభివృద్ధి చేయటం జరుగుతుంది. గతంలో చేసిన ఏ నాయకుడైనా సరే గుండె మీద చేసి ఒక్కసారి ఆలోచించమానండి. ఎవరైనా సొంత నిధులతో వాళ్ళ అవసరాల కోసం ఉపయోగించుకున్నారు తప్ప ప్రతి ఒక్క రూపాయి కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పాటు చేస్తున్న నారా లోకేష్ గారిని ఒక్కసారి మనం కూడా అందరం మనం అభినందించాలి. ఎందుకంటే ఈరోజు మీకు ఒకటి చెప్తున్నా, ఈ నియోజకవర్గంలో ఏదైతే హామీ ఇచ్చారో అలాగే underground drainage underground drainage మీకు సుమారు ఒక ఆరు నెలల సంవత్సరంలో వర్క్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. రేపు ఎలక్షన్కి వచ్చే లోపల మీకు ఈ అండర్ గ్రౌండ్ డ్రైన్ అయితే ఏమండి, టిడ్కో ఇళ్ళు అయితేనేమండి, అలాగే ఈరోజు ఇక్కడ ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇంకా మూడు సంవత్సరాల్లో మీకు క్లియర్ చేసి అప్ప అప్పచెప్పడం జరుగుద్ది. అలాగే ఈరోజు ఒకటి చెప్తున్నాం, ఎక్కడైనా సమస్య అంటే ఇరవై నాలుగు గంటల్లో స్పందిస్తున్నాం. అదే పెద్ద సమస్య అయితే గవర్నమెంట్ కొంత అప్రూవ్ కొంత లేట్ అవుద్ది, దాన్ని ఒకటి తప్ప చిన్న చిన్న సమస్యలు ఏమన్నా ఆయనే స్వయంగా ఆయన గవర్నమెంట్ నుంచి రావడానికి ఆలస్యమైనా సరే, ఆలస్యం అయితే ముందు మన సొంత నిధులతో చేయమని ఆయన ఆయన ఈరోజు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి ప్రతి ఒక్క నిమిషం కూడా తెల్లారితే నియోజకవర్గంలో ఏం జరుగుతుందనేది ఈ ప్రతి ఒక్కటి కూడా ఆయన స్వయంగా తెలుసుకునే పరిస్థితి. మీరందరూ ఒకటి గ్రహించండి, గతంలో ఏనాడైనా సరే ఇంత అభివృద్ధి జరిగిందా? ఇప్పుడు ఈ సంవత్సరంన్నర కాలంలో మీరు ఏదైతే అనుకుంటున్నారో అది నెరవేర్చే బాధ్యత నారా లోకేష్ గారు తీసుకున్నారు. మీరందరూ అందరికీ ఒకటే చెప్తున్నాం, ఈ ఈ ప్రెస్ మీట్ ద్వారా ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి నేనైతే ఒకటే చెప్తా, ఈ నియోజకవర్గంలో నారా లోకేష్ బాబు గారు పోటీ చేయటం మీ అదృష్టం అని నేను చెప్తా. ఎందుకంటే ఏ సమస్య అయినా సరే, ఎందుకంటే ఇక్కడ ప్రస్తుతం మీ దగ్గర పోటీ చేసిన నాయకుడు ఎవరు, నారా లోకేష్ గారు ఎవరయ్యా అంటే ఒక సీఎం. అలాంటి వ్యక్తి ప్రతి ఒక్క నిమిషం కూడా ఇక్కడ ప్రజల గురించి, ప్రజల కష్ట సుఖాల గురించి ప్రతి నిమిషం తెలుసుకుంటున్నారంటే మీరు ఎంత అదృష్టవంతులో ఇక్కడున్న ప్రజలందరూ కూడా గ్రహించాలని కోరుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన అవకాశం ఇచ్చిన అందరికీ నా కృతజ్ఞతలు.
నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నారా లోకేష్ గారికి ధన్యవాదాలండి. ఈ ఆంధ్రరత్న పంపు స్కీమ్ సుమారుగా అరవై సంవత్సరాల క్రితం నిర్మించబడింది. అలాగే నాలుగు గ్రామాలకి పాతూరు, కుంజనపల్లి, గుండెమేడ, చిర్రావూరు గ్రామ రైతులకు నిరంతరం మాగాని పొలానికి పండించడానికి నిరంతరం నీటి సప్లై చేస్తూ అనేక రకాల అనేక రకాల ఇబ్బందులు ఉన్నా కూడా గత ప్రభుత్వంలో తుప్పుబడిన పైపులే మార్చలేని గత పాలకులు ఈరోజు ఈ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తామని ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. వాళ్ళ మాటలు నమ్మి మళ్ళీ మోసపోకండి. అలాగే ఏదైతే హామీ ఇచ్చారో ఎన్నికల్లో ఆ హామీలన్నింటినీ వన్ బై వన్ నెరవేరుస్తూ శ్రీ నారా లోకేష్ గారు అయితేనేవండి, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనండి, కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ గారు అయితేనేవండి, హామీలన్నింటినీ నెరవేరుస్తూ ఈ రాష్ట్ర ప్రజలకు ప్లస్ అలాగే ఈ నియోజకవర్గ ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ నిరంతరం ఎప్పటికప్పుడు సమస్యలపై పోరాటం చేస్తూ ఆ సమస్యలను తీరుస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటున్న నాయకులు శ్రీ నారా లోకేష్ గారికి మరొకసారి ఈ రూరల్ తాడేపల్లి రూరల్ ప్రాంతం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం పెద్దలకి, మీడియా మిత్రులకి, అలాగే కూటమి నాయకులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కూటమి.
ఏదైతే ఇక్కడ తాడేపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి ఆంధ్రరత్న పంపింగ్ స్కీమ్ గత గవర్నమెంట్లో ఇక్కడ ఉన్నటువంటి మోటార్లు కానీ పంపులు కానీ అన్నీ పాడైపోయి పైపులు కానీ పాడైపోయి ఉంటే వాటిని పట్టించుకున్న దాఖలాలు లేవు. ఏదైతే మా కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతుల పక్షాన నిలబడటంలో మా కూటమి గవర్నమెంట్ ముందుండి నడుస్తుంది. అలాగే దాంట్లో భాగంగా ఈ తాడేపల్లి మండలంలో ఈ మూడు వేల ఏడు వందల ఎకరాలకి పంట నీరు ఇచ్చే ఆంధ్రరత్న పంపింగ్ స్కీమ్ని మేము నారా ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులందరూ కలిసి మా దృష్టికి తీసుకొస్తే నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే ఆయన స్పందించి గవర్నమెంట్ నుంచి ప్రస్తుతానికి నిధులు లేకపోయినా ఆయన సొంత ఖర్చులతో నిధులు ఇచ్చి ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఈ మోటార్లు బాగు చేశారు. రైతాంగానికి నీళ్ళు ఇవ్వాలనేది ప్ర ప్రధాన ధ్యేయంగా పెట్టుకొని ముందుకు తీసుకొచ్చారు. ఇలాంటి నియోజకవర్గంలో ఇలాంటి కార్యక్రమాలు కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి చాలా చేస్తున్నారు. ఇంకా చేయాల్సినవి ఇంకా ఉన్నవి అన్నీ చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంగా తాడేపల్లి రూరల్ నుంచి నారా లోకేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి రైతుల తరపు నుంచి. జై జనసేన, జై.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అభివృద్ధి దిశలో పయనిస్తూ ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంగళగిరి ఒక ప్రత్యేకమైనటువంటి నియోజకవర్గం. నారా లోకేష్ గారు ఈ ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉండి ఈ యొక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశలో నడిపించడంలో ముందుస్తులో ఉన్నారు. దానిలో భాగంగా నేడు ఆంధ్ర పంప్ స్కీమ్ అనేది ఒక రైతులకి వరం లాంటిది. గత ప్రభుత్వంలో ఈ ఐదు సంవత్సరాలు గత గడిచిన ఐదు సంవత్సరాలు నరకం చూసినటువంటి రైతులు నేడు ఈ ఆంధ్ర పంప్ స్కీము మళ్ళీ రీఓపెన్ చేసి రైతులకు నీరు అందించడం ద్వారా మూడు వేల ఏడు వందల ఎకరాలకు భూమికి నీరు అందుతుంది. సుమారు రెండు వేల రైతులు సంతోషంగా ఉన్నారు. రైతు పక్షపాతి పార్టీ ప్రభుత్వంగా ఈ ప్రభుత్వం నడు నడుచుకుంటుంది. ప్రత్యేకించి నారా లోకేష్ గారు ఈ యొక్క ప్రాంతాన్ని, నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని అన్ని ప్రాంతాలను అభివృద్ధి దిశలో తీసుకెళ్లడంలో ఆయన చూపిస్తున్నటువంటి చొరవకు ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీ నుంచి నారా నారా లోకేష్ గారికి, మా ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ప్రజల ఏదైతే సమస్యలు ఉన్నాయో లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లడం, మరి ఆ ప్రజల సమస్యలను తీర్చే విధంగా ఈ ప్రభుత్వం పనిచేసే విధంగా చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు తాడేపల్లి మండలంలోని ఆంధ్రరత్న పంపు స్కీమ్ కింద ఎన్నో ఏళ్ల నుంచి ఈ పంపు స్కీమ్ ద్వారా కిందనున్నటువంటి ఒక ఆరేడు గ్రామాలకు నీళ్లు చెందుతూ సుమారు మూడు వేల ఆరు వందల ఎకరాలకు నీళ్లు వెళ్తుంది. గత ప్రభుత్వంలో కూడా ఈ పంపు స్కీములు ఇక్కడే పక్కన పడేస్తున్నాయి. ఇప్పుడు ఆ పైపులు తుప్పుపట్టిపోయి పాడైపోయి మోటార్లు పనిచేయక రైతులు ఇబ్బంది పడే పరిస్థితి నుంచి నారా లోకేష్ బాబు గారి దృష్టికి కూటమి నాయకులందరూ తీసుకెళ్ళగానే తనేదో గవర్నమెంట్ నిధులు, ఎంపీ నిధులు, ఎమ్మెల్యే నిధులు పెడతామని చెప్పకుండా తన సొంత నిధులతో ఇమీడియట్గా ఈ మోటార్లు బాగు చేసి సకాలంలో రైతులకు నీళ్లు అందాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో తన సొంత నిధులు ఖర్చు పెట్టుకుంటూ వస్తున్నారు. దేశంలోనే మంగళగిరిని నెంబర్ వన్ కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దుతున్న నారా లోకేష్ బాబు గారు అటు ప్రభుత్వం తరపు నుంచి వచ్చే పథకాలను కానీ ఇటు తన సొంత నిధులతో కానీ మంగళగిరిని అభివృద్ధి వైపు తీసుకెళ్తూ మంగళగిరి కుటుంబంలో మంగళగిరిలో ఉన్న ప్రతి కుటుంబ సభ్యుడు తన కుటుంబ సభ్యుడు అనే నినాదం ఏదైతే ఎలక్షన్ ముందు ఇచ్చాడో అదేవిధంగా గెలిచిన తర్వాత కూడా ఈ పదహారు నెలలు కూడా తన కుటుంబ సభ్యులాగా భావిస్తూ అన్ని వర్గాల వారికి, అన్ని మతాల వారికి, పార్టీల అతీతంగా సేవ చేస్తున్న మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ బాబు గారికి తాడేపల్లి మండలం నుంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. ధన్యవాదాలు.